Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అదేదనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినన్నదియే దేవుడు ఆయనకు తోడైండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తున్నాము. ఈ చదవబడిన వాక్య భాగములో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని గూర్చి వ్రాయబడిన మాట, ఆయన పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడినని, దేవుడు ఆయనకు తోడై ఉన్నాడని, ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుతున్న వారందరినీ కూడా స్వస్థపరచుచు ఆయన సంచరించుచుండెను. యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వాధికారము కలిగిన దేవుడైన ఆయన పాపములను క్షమించటానికి, అపవాదిని గద్దించటానికి, రోగులను ఆ రోగముల నుండి విడిపించటానికి ఆయనకు అధికారం ఉందని యేసు క్రీస్తు ప్రభుల వారిని గూర్చి కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రవక్తైన యెషయా ప్రవచించినట్లుగా, ప్రభు ఆత్మ నా మీదున్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఆయన అనేక ప్రాంతాలు సంచరిస్తున్నప్పుడు ఆయన బోధించిన బోధ అధికారముతో ఆయన బోధించాడు. ఆయన దురాత్మలను ఆయన గర్దించినప్పుడు దురాత్మలు వారిని విడిచి వెళ్ళిపోయినట్లుగా సువార్తలలో మనము చూస్తాం. అంత మాత్రమే కాదు గాని యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రతి రోగము నుండి దేవుడు వారిని స్వస్థపరిచాడు. శారీరక రోగము నుండి స్వస్థత కలిగింది, ఆత్మ సంబంధమైన రోగము నుండి కూడా దేవుడు స్వస్థపరిచాడు. ఆయన మేలు చేస్తూ సంచరించాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఏ ప్రాంతము వెళ్ళినా, ఏ పట్టణము వెళ్ళినా ఆయన అక్కడ మేలు చేస్తూ, అంటే అనేక మందిని ఆయన బాగు చేస్తూ వారికున్న బంధకాల నుండి, వారుకున్నటువంటి బలహీనతల నుండి, వారుకున్నటువంటి పరిస్థితులన్నిటి నుండి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు వారిని విడిపించి వారికి గొప్ప విడుదలను, స్వస్థతను దేవుడు కలగచేశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారికి దేవుడు తోడయున్న కారణము చేత యేసుక్రీస్తు వారి పరిచర్యలో ప్రధానాంశము మనము సువార్తలలో చూసినప్పుడు ఆయన దురాత్మల మీద, సాతాను శక్తుల మీద అధికారము కలిగిన వాడై ఉన్నాడు. కొన్ని పర్యాయాలు అపవాది మాతో నీకేం పని, మమ్ములను విడిచిపొమ్మని ఆయనను బ్రతిమాలుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఈ ఉదయకాలము యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక మంది రోగులను ఆయన బాగు చేశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక మంది రోగులను, అపవిత్రాత్మలు పట్టిన వారిని యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ జీవితంలో కలిగే ప్రతి రోగాలకు కూడా అపవిత్రాత్మలు కారణమై ఉన్నాయని పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. దేవుడు అధికారము ద్వారా ఆయన సమస్తాన్ని జయించాడు. ఆయన పిల్లలమైన మనకు కూడా దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుదాం. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. దేవుడు సర్వాధికారము కలిగిన వాడు. ఆయన అధికారము ద్వారా ఆయన సమస్తము మీద అధికారము కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు తుఫానును గద్దించినప్పుడు ప్రకృతి ఆయనకు లోబడ్డాది. ఆయన అంధకార శక్తులను గద్దించినప్పుడు అవి ఆయన మాటకు లోబడ్డాయి. యేసు క్రీస్తు ప్రభుల వారు ఏ మాట చెప్పినా ఆయన అధికారముతో చెప్పారు. ఆయన అధికారముతో చెప్పినప్పుడు అనేక మంది కుంటివారు, గుడ్డివారు, ఊసకాళ్ళు చేతులు గలవారు, పక్షవాతము కలిగిన వారు, కుష్టి వ్యాధి కలిగిన వారు, సకల విధములైన రోగాల నుండి వారు విడుదలను పొందారు, స్వస్థతను పొందారు. ఈ ఉదయకాలము దేవునిని అంగీకరించి ఆయన చిత్తానుసారంగా జీవిస్తున్న మనకు కూడా ఆయన అధికారాన్ని ఇచ్చాడు. దేవుడు మొదటి మానవుడైన ఆదామును చేసినప్పుడు ఆదామునకు దేవుడు అధికారాన్ని ఇస్తే ఆదాము ఆ అధికారాన్ని తీసుకువెళ్ళి అపవాది చేతిలో పెట్టాడు. అప్పటి నుండి అపవాది తన అధికారాన్ని చలాయిస్తూ ఉండగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి అపవాది యొక్క అధికారాన్నైనా నిర్వీర్యము చేసి ఉన్నారు. ఇప్పుడు దేవుడు మనందరికీ అధికారం ఇచ్చాడు. మనలో అధికారం ఉన్నదనే విషయాన్ని మనం మర్చిపోయాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఆయన మనకి దురాత్మల మీదను సాతాను మీదను సర్వాధికారమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కి ఉన్నాడు. సహోదరి సహోదరుడా, దేవుడు మన కాళ్ళ క్రింద అపవాదిని ఆయన చితక తొక్కి ఉన్నాడు. అపవాది కోరలను ఆయన విరిచివేశాడు. అపవాది యొక్క శక్తులను ఆయన నిర్వీర్యము చేశాడు. కనుక మనందరము ఈ ఉదయకాలము ప్రభు యందు విశ్వాసము కలిగి, ప్రార్థనా జీవితము కలిగి, పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు దేవుడు తన అధికారాన్ని మనకిస్తాడు. అపవాదిని దేవుడు మన కాళ్ళ క్రింద ఉంచాడు. దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ఆ అధికారాన్ని, దైవ శక్తిని మనందరము కలిగి ఈ ఉదయకాలం మనందరము కూడా దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క శక్తిని మనము పొందుకుని దేవుని మహిమ కొరకై, ఆయన సంఘము క్షేమము కొరకై మనము కలిగి ఉన్న ఈ అధికారమును దుర్వినియోగము చేయకుండా, అధికారాన్ని మనము నిర్లక్ష్యము చేయకుండా ఈ అధికారము కలిగి మనము దేవుని రాజ్యము కొరకు మనము ప్రయాసపడాలి. మనము సమయాన్ని వృధా పరుచుకోవడం కాదు, సమయాన్ని మనం పోగొట్టుకోకుండా ఆయన సంచరిస్తూనే ఉన్నాడు. ఆయన సంచరిస్తూ ప్రతి స్థలములో కూడా ఆయన మేలు చేస్తున్న దేవుడు. ఆయన సంచరిస్తూ ప్రతి స్థలములో కూడా ఆయన మేలు చేస్తున్నట్లుగా మనము కూడా అటు అధికారమును కలిగి విశ్వాస జీవితములో ముందుకు కొనసాగునట్లుగా దేవుడు తన ఉన్నతమైన అధికారాన్ని మనందరికీ అనుగ్రహించినట్లు, మొదటి మానవుడు తన అధికారాన్ని పోగొట్టుకుంటే యేసుక్రీస్తు ప్రభులు వారు మనకి మరలా తిరిగి ఆ అధికారాన్ని ఆయన మనకి అనుగ్రహించారు. అపవాదిని మన కాళ్ళ క్రింద చితక తొక్కించారు. ఇక వాడి జాడ లేకుండా అపవాది మనల్ని ఏమీ చేయలేదు. మనము భయము లేకుండా ధైర్యము కలిగి దేవుడిచ్చిన ఈ అధికారాన్ని ఉపయోగిద్దాం. దేవునికి మహిమను తీసుకొద్దాం. మనము బానిసలుగా కాకుండా మనము అధికారము కలిగిన వారుగా జీవిందాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మేము అవిశ్వాసులము కాకుండా విశ్వాసు గలవారమై అవిశ్వాసులము కాకున్నట్లు విశ్వాస గలవారమై జీవించినట్లు అతి ఉన్నతమైన కృపను మాకు దయచేయమని, సమస్తము మీద మీరు మాకు ఇచ్చిన అధికారమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేమందరము ఆ నిత్యత్వమునకు చేరు వరకు మీ సన్నిధి, మీ తోడు, మీ కాపుదల దయచేయమని, ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరిలో గొప్ప కార్యాలు చేసి మీ నామమునకే మహిమ తెచ్చుకోమని యేసు దివ్య నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.